This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Priyamaina Rakshasi episode number 33. ఒక్కరోజు ఉద్యోగానికే డీలా పడిపోయిన ఆనంది. ఈ విషయం అమర్కి తెలిస్తే. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
ఆనంది తక్షణమే ఆ ఫైల్స్ తీసుకెళ్ళి దీపక్ ముందు పెట్టి, నందిత మేడం సాయంత్రం వరకు ఈ ఫైల్స్ కంప్లీట్ చేయమని దీపక్, ప్లీజ్ నాకు సహాయం చేయవా అని దీనంగా అడుగుతుంది. తన పరిస్థితికి దీపక్ బాధపడుతూ, ఏంటి ఆనంది నీకు ఈ కష్టాలు, అనవసరంగా ఇక్కడికి వచ్చి ఇరుక్కొని ఎంత ఇబ్బంది పడుతున్నావో చూడు అని అంటాడు. ప్లీజ్ దీపక్, ఇప్పుడు నాకు ఇబ్బందుల గురించి డిస్కషన్ చేసే టైం కూడా లేదు, ముందు ఈ ఫైల్స్ కంప్లీట్ చేద్దాం పట్టు అని చెప్పి దీపక్ సహాయం తీసుకొని తల తిప్పకుండా ఫైల్స్ కంప్లీట్ చేసే పనిలో ఉంటుంది. అశ్విన్ తన వర్క్ తను చూసుకుంటూనే మానిటర్ల నుంచి ఆనందిని ఒక కంట కనిపెడుతూనే ఉంటాడు. దీపక్ ఆనంది మధ్యాహ్నం లంచ్ కూడా చేయకుండా వర్క్ చేసే పనిలో ఉంటారు. సాయంత్రానికి స్టాఫ్ అందరూ వెళ్ళిపోయే టైం అవుతుంది. ఒక్కొక్కరిగా అందరూ వెళ్ళిపోతుంటారు. కాసేపటికి దీపక్ ఆనంది మాత్రమే ఉంటారు. అశ్విన్ నందిత కూడా ఇంటికి వెళ్తూ వాళ్ళ దగ్గరకు వస్తారు. వాళ్ళని చూడగానే చేస్తున్న వర్క్ ఆపి ఇద్దరూ లేచి నిలబడతారు. నువ్వు ఇంకా ఉన్నావేంటి దీపక్ అని అడుగుతుంది నందిత. ఆనందికి వర్క్ ఉంటే ఉండిపోయాను మేడం అని అంటాడు దీపక్. తన వర్క్ నిన్ను చేయమని ఎవరు చెప్పారు? నీ వర్క్ నీకు లేదా అని అడుగుతుంది నందిత. ఉంది మేడం, నేను నైట్ అంతా కూర్చొని కంప్లీట్ చేస్తాను అంటాడు దీపక్. చూడు అశ్విన్, ఈ అమ్మాయికి నేను ఇచ్చిన వర్క్ దీపక్తో చేయిస్తుంది కాబట్టి ఈ నెల దీపక్ శాలరీ 50% కట్ చేయించు అని చెప్తుంది నందిత. నందిత ఇచ్చే మరో పనిష్మెంట్కి దీపక్ ఆనంది గుడ్లు వెళ్ళబెట్టి చూస్తుంటారు. అశ్విన్ కూడా దీపక్ వైపు కోపంగా చూస్తూ సరేనమ్మా అని అంటాడు. కానీ ఆనంది ఆ భయంలో కూడా కాస్త కోపం తెచ్చుకుంటూ, మీ అమ్మ కొడుకేంటి ఇంత వెరైటీగా ఉన్నారు అని అడుగుతుంది. దాంతో ఆ అమ్మ కొడుకు ఇద్దరు ఆనంది వైపు మింగేసేటట్టు చూస్తుంటారు. నువ్వు ఊరుకో ఆనంది అని అంటాడు దీపక్. వాళ్ళ చూపులకి ఆనంది మళ్ళీ భయపడుతూ సారీ అని చెప్పి మూతి మీద చేయి పెట్టుకుంటుంది. అయినా ఇద్దరు తన వైపు కోపంగా చూస్తుంటారు. నీ టైం అయిపోయింది కదా దీపక్, నువ్వెళ్ళు అని అంటుంది నందిత.
కష్టంలో ఉన్న ఆనందిని వదిలిపెట్టి వెళ్ళడం ఇష్టం లేకపోయినా వీళ్ళు మళ్ళీ ఎలాంటి పనిష్మెంట్లు ఇస్తారేమో అని భయపడి ఆనందిని బాధగా చూస్తూనే దీపక్ వెళ్ళిపోతాడు. సెక్యూరిటీ ఇలా రా అని చెప్పి నందిత పిలుస్తుంది. సెక్యూరిటీ దగ్గరికి వచ్చి ఏంటి మేడం అని అడుగుతాడు. కరెక్ట్గా మీ వెళ్ళిన గంట తర్వాత ఈ అమ్మాయిని బయటికి పంపించు. ఈలోపు తను వెళ్ళింది అంటే రేపటి నుంచి నువ్వు ఉద్యోగానికి రావాల్సిన అవసరం లేదు అని అంటుంది నందిత. సరే మేడం అని అంటాడు సెక్యూరిటీ. పద అశ్విన్ అని చెప్పి నందిత బయటికి వెళ్తుంటుంది. తింగర్ దానికి బాగా అయింది అని అనుకుంటూ అశ్విన్ తల్లితో కలిసి వెళ్తుంటాడు. ఆనంది కూర్చొని ఏడుస్తూ ఆ వర్క్ చేస్తూ ఉంటుంది. బయటికి వెళ్ళిన అశ్విన్ మళ్ళీ కాస్త లోపలికొచ్చి తనకు తెలియకుండా తను ఏడుస్తూ వర్క్ చేయడం వీడియో తీసుకుని వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి ఆనంది కాళ్ళ నొప్పులతో అలసిపోయి ఇంటికి వచ్చి బామ్మా అని పిలుస్తూ సోఫాలో కూలబడుతుంది. అబ్బా వస్తున్నానే అంటూ దమయంతి గారు బయటకొచ్చి మొదటి రోజు ఆఫీస్ ఎలా ఉందే అని అడుగుతుంది. అంత నీరసంగా ఉన్న ఆనంది కోపం తెచ్చుకుంటూ లేచి దమయంతి గారి గొంతు పట్టుకొని, పొద్దున నువ్వు 50 తిట్లు 100 పనిష్మెంట్లు అని ఏమంటూ ఆశీర్వదించావో ఒక యముడు నాకు బాసై నా పాటాన పడ్డాడు అని అంటుంది. ఓహో, అలా అయితే నీకు అలాంటి బాసే కరెక్ట్ అని చెప్పి దమయంతి గారు గొంతు మీదున్న తన చేతుల్ని విడిపించుకుంటుంది. ఏటి బామ్మ అలా అంటావు అంటూ ఏడుపు మొహంతో అడుగుతుంది. లేకపోతే ఏంటే, ఏ ఉద్యోగం సద్యోగం వద్దు, ఇంట్లో కూర్చొని కాస్త ఆ పనులు ఈ పనులు నేర్చుకోమని అన్నాను. ఆహా వద్దు, నేను ఉద్యోగానికి వెళ్తాను అని చెప్పావు. బయటికి వెళ్ళి ఉద్యోగం చేయడం అంటే మాటలా అని అంటుంది. ఇంట్లో కూర్చొని ఏం పనులు చేయాలి అని అడుగుతుంది. ఇంతవరకు నీకు కాఫీ పెట్టడం కూడా రాదు. అసలు ఏ రోజైనా కిచెన్లోకి అడుగుపెట్టి ఎరుగుదవా? వంట చేయటం నేర్చుకోకుండా ఇలా ఎన్నాళ్ళుంటావు అని అడుగుతుంది. చీచీ, నాకు కిచెన్లోకి వెళ్ళడం అంటేనే అలర్జీ. ఇంకా కిచెన్లో పనులు చేయడం అంటే మహా చిరాకు. అయినా నేనేంటి కిచెన్లోకి వెళ్ళి వంట చేయడం ఏంటి, నెవ్వర్ అంటూ గొప్పలు పోతుంది. ఏ నువ్వు ఆడపిల్లవి కాదా అని అడుగుతుంది బామ్మగారు. ఆడపిల్లైతే వంట పనులు చేయాలని ఏమైనా రూల్ ఉందా అని ప్రశ్నిస్తుంది. రూలు కాదే, ఆడపిల్ల అన్నాక ఇంటి పనులు చేయటం బాధ్యత. నీకు ఏ పనులు రాకపోతే రేపు పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళాక నీ మొగుడికి నీ అత్తకి ఎలా వండి పెడతావు అని అడుగుతుంది.
ఏంటి, నా మొగుడికి నా అత్తకి వంటలు చేసి పెట్టేదానిలాగా కనిపిస్తున్నానా నేను అని కోపంగా అడుగుతుంది. అదేదో పెద్ద తప్పు అన్నట్టు అలా మాట్లాడతావేంటే అని అడుగుతుంది బామ్మగారు. నేను అలాంటి పనులు చేయటం అంటే తప్పే, ఇంకా నా మొగుడికి నా అత్తకు చేయడం అంటే ఇంకా పెద్ద తప్పు. రోజు మావయ్య నాకు కాఫీ ఇచ్చి ఎలా నిద్ర లేపుతాడో అలా నా మొగుడు నాకు కాఫీ ఇచ్చి నిద్ర లేపాలి. మా అత్త అయితే అడుగడుగునా నాకు ఎదురుపడి చేతులు కట్టుకొని మర్యాదలు చేయాలి. ఖచ్చితంగా నాకు అలాంటి మొగుడు అలాంటి అత్తే దొరుకుతారు. సో నేను ఎలాంటి పనులు నేర్చుకోను అని చెప్పి మళ్ళీ అంతలోనే నీరసించిపోయి గుంజీలు తీసి కాలు నొప్పులేస్తున్నాయి బామ్మ, ఒక కప్పు కాఫీ ఇవ్వు ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. గుంజీలా? గుంజీలు తీయడం ఏంటే అని అడుగుతుంది బామ్మగారు ఆశ్చర్యపోతూ. అయ్యో తొందరలో నోరు జారాను అని అనుకొని, అదే బామ్మ ఫస్ట్ రోజు ఆఫీస్కి వెళ్ళాను కదా, వర్క్ చేసేసరికి గుంజీలు తీసినట్టుగా ఉంది, అందుకే అలా అన్నాను అని అంటుంది. నీకు ఎవరో కానీ కరెక్ట్ బాసే దొరికారట్టుంది, నీకు అలాగే కావాలి అని దమయంతి గారు కిచెన్లోకి వెళ్తుంది. అందరికీ ఒక బాస్ ఉంటారేమో కానీ నాకు మాత్రం ఇద్దరు బాసులు తయారయ్యారు. ఆ అమ్మ కొడుకు నా మీద కక్ష పట్టినట్టే పనిష్మెంట్లు ఇచ్చారు. ఆ యముడికొచ్చే పెళ్ళాం ఎవరో, ఆ బొమ్మకొచ్చే కోడలు ఎవరో గాని వీళ్ళ ముందు అది నరకం అనుభవిస్తుంది అని అనుకుంటూ అమ్మా అబ్బా అని ఇబ్బంది పడుతూ సోఫాలో కూలబడి, నా జీవితంలో ఇంత వర్క్ ఎప్పుడూ చేయలేదు అని అనుకుంటూ ఉండగా, ఇదిగో కాఫీ అని చెప్పి బామ్మగారు తనకి కాఫీ అందిస్తుంది. నీరసంగానే ఆనంది కాఫీ అందుకొని టేస్ట్ చేసి, నీ కాఫీ అస్సలు బాగోదు బామ్మ, మావయ్య కాఫీ కలిపినట్టుగా నీకు అసలు కాఫీ కలపడమే రాదు అని అంటుంది. అయితే ఆ కాఫీ ఇచ్చేవే, ఏమో లేని కాఫీ కల్పిస్తే నా కాఫీకి వంకలు పెడతావా అంటూ ఆనంది చేతుల నుంచి కాఫీ గుంజుకోబోతుంటే, ఆహా వద్దు వద్దు, అసలే నీరసంగా ఉన్నాను, ఈ కాఫీ కూడా లేకుండా చేయకు అంటూ అడ్డుపడి, కాఫీ బాగుందిలే వదిలేసేయ్ అంటూ కాఫీ తాగుతుంటుంది. నీ వాలకం చూస్తుంటే ఆఫీసులో నిన్ను బాగా పిండేసినట్టుగా కనిపిస్తుంది, అసలు ఏమైందే ఒక్కరోజుకే ఇలా డీలా పడిపోయావు అని అడుగుతుంది. వామ్మో, ఆఫీసులో జరిగింది బామ్మకు చెప్తే బామ్మ వెళ్ళి మావయ్యకి అన్నయ్యకి చెప్తుంది, వాళ్ళకి నేను పడ్డ బాధ చెప్తే ఇంకేమైనా ఉందా అని అనుకొని, అదేమి లేదు బామ్మ, నన్ను చూస్తేనే బాస్ అడలిపోయాడు అంటూ దీపక్కి చెప్పిన కహానీలు ఇక్కడ దమయంతి గారి కూడా చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తుంటే, నిన్ను చూస్తే హడలిపోవడం అనేది అసలు జరుగుతుందా? పోయి నీ కహానీలు ఇంకెవరికైనా చెప్పుకో. వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో. మళ్ళీ రేపు ఉదయం ఆఫీస్ ఉంటుంది కదా అని చెప్పి ఆనంది తాగిన ఖాళీ కాఫీ కప్ తీసుకుని వెళ్ళిపోతుంది. అవును కదా, ఈ నరకం ఇక నుండి రోజు ఉంటుంది కదా అని అనుకుని నీరసంగా రూంలోకి వెళ్ళి అడ్డంగా బెడ్ మీద పడుతుంది. అదే టైంలో అశ్విన్, నందిత ఇంట్లో కూర్చొని శిరీష గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరు అలా మాట్లాడుతూ ఉండగానే హాయ్ అత్త అంటూ గౌతమి వస్తుంది. రా గౌతమి, ఏంటి ఈ టైంలో అనుకోకుండా వచ్చావు అని అడుగుతుంది నందిత. మీతో మాట్లాడదామని వచ్చానత్తా అంటూ గౌతమి వాళ్ళకి ఎదురుగా వచ్చి కూర్చుంటుంది. దేని గురించి మాట్లాడాలి అని అడుగుతుంది నందిత. అది ఇవాళ మీ ఆఫీస్లో ఆనంది అని పిఏ పోస్ట్లో కొత్తగా జాయిన్ అయింది కదా, తన గురించి మాట్లాడదామని వచ్చాను బావా అని అంటుంది. తను మా కంపెనీలో జాయిన్ అయిందని ఇంతలోని నీకెలా తెలుసు అని అడుగుతాడు అశ్విన్. అది దీపక్ నాకు ఫోన్ చేసి చెప్పాడు అని అంటుంది. ఓహో అని అంటాడు అశ్విన్. ఎంతైనా ఆనంది దీపక్కి కాబోయే భార్య కదా బావా, తనని ఇబ్బంది పెడుతుంటే దీపక్కి బాధగా అనిపిస్తుంది కదా. ఆనంది గురించి ఒకసారి మీతో మాట్లాడమని దీపక్ నాకు ఫోన్ చేసి చెప్తే ఇలా వచ్చాను అని అంటుంది గౌతమి. నందిత ఆ మాటలు విని నొసలు ముడిచి, ఆనంది దీపక్కి కాబోయే భార్యనా? అంటే వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారా అని అడుగుతుంది. ప్రస్తుతానికి దీపక్ది వన్ సైడ్ లవ్ అత్తా, కానీ వాళ్ళ ఇంట్లో ఆనందికి దీపక్కి పెళ్లి చేయాలని మాటలైతే జరుగుతున్నాయంట. అందుకే దీపక్కి కాబోయే భార్య అని చెప్పాను అని అంటుంది గౌతమి. గౌతమి అలా మాట్లాడుతుంటే నందిత అశ్విన్ని గమనిస్తూ ఉంటుంది. అశ్విన్ మాత్రం ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా మామూలుగా ఉంటాడు. అశ్విన్ ఫీలింగ్స్ ఏంటి అనేది నందితకి కూడా అర్థం కావడం లేదు. మీరు ఆనందిని బాధ పెడుతుంటే దీపక్ చూడలేకనే మీతో ధైర్యం చేసి మాట్లాడలేక నాకు చెప్పాడు బావా అని అంటుంది గౌతమి. అశ్విన్ కాస్త కోపం తెచ్చుకుంటూ, చూడు గౌతమి, కొన్ని విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. ఇక తనని బాధ పెట్టడం అంటే వర్క్ విషయంలో తనకు కొన్ని కండిషన్స్, పనిష్మెంట్స్ ఇచ్చాము. ఆ మాత్రానికి మేం తన్ని రాసి రంపాలు పెట్టినట్టుగా ఆ దీపక్ నీకు చెప్పడం, నువ్వొచ్చి మాకు చెప్పడం ఇదంతా ఏమీ బాగలేదు అని అంటాడు. అశ్విన్ మాటలకు గౌతమి ఫీల్ అవుతూ ఉంటుంది. ఆఫీస్ విషయాల్లో నెగ్లెక్ట్గా ఉంటే ఒక ఆనందికే కాదు ఎవరికైనా కూడా నేను కొన్ని పనిష్మెంట్స్ ఇస్తాను. అంతదాకా ఎందుకు, దీపక్ కూడా పనిష్మెంట్ ఇచ్చాను, ఆ విషయం అతనికి తెలియదంటావా అని అడుగుతాడు అశ్విన్ అదే సీరియస్తో. అశ్విన్ సమాధానానికి గౌతమి ఏమీ మాట్లాడలేకపోతుంది. తనని చూసి అంతగా బాధపడేవాడైతే అతన్ని జాబ్ వదిలేసి వెళ్ళిపోమ్మను, అంతే తప్ప నిన్ను అడ్డు పెట్టుకొని రాయబారాలు చేయొద్దని చెప్పు అని కాస్త కోపంగానే చెప్పి అశ్విన్ వెళ్ళిపోతాడు. బావకి బాగా కోపం వచ్చినట్టుంది అత్తా అని అంటుంది గౌతమి. వాడి కోపంలో న్యాయం ఉందని నాకు అనిపిస్తుంది అని తనలో తను అనుకుంటుంది నందిత. నైట్ 9 అవుతుండగా అమర్ చైతన్య ఇంటికి చేరుకుంటారు. ఆనంది డిన్నర్ చేసిందా అమ్మా అంటూనే అమర్ లోపలికొస్తాడు. ఇంకా లేదురా, మీరు వచ్చాక చేస్తానని వెళ్ళి రూములో పడుకుంది అని అంటుంది దమయంతి గారు డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ. అలాగా, కొత్త ఆఫీస్ ఎలా ఉందంట అని అడుగుతాడు అమర్. చూడబోతుంటే ఆఫీసులో ఏదో ఇబ్బంది పడినట్టుగానే అనిపించిందిరా, మీరు వెళ్ళి కనుక్కోండి అని అంటుంది దమయంతి గారు. ఇబ్బంది పడటం ఏంటి, ఆఫీసులో తనకంత కష్టంగా ఉందా ఏంటి అని అంటూ చైతన్య కంగారుగా ఆనంది రూంలోకి వెళ్తాడు. కోడలు ఇబ్బంది పడింది అనగానే అమర్ కూడా ఏంటో తెలుసుకుందామని కంగారుగానే చైతన్య వెనక వెళ్తుంటాడు. ఈ ఆనంది ఆఫీస్లో తీసుకున్న పనిష్మెంట్స్ వల్ల ఫుల్గా జ్వరంతో ఇబ్బంది పడుతూ దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటుంది. చైతన్య దగ్గరికొచ్చి దుప్పటి ముసుగులో ఆనంది అలా ముడుచుకొని పడుకోవడం చూసి కంగారు పడుతూ, ఏమైందమ్మా అలా ఉన్నావేంటి అని అడుగుతాడు. కొంచెం ఫీవర్ వచ్చినట్టుగా ఉందన్నయ్యా అని అంటుంది ఆనంది నీరసంతో చెప్తూ. అది విని చైతన్య కంగారు పడుతుంటే అమర్ దగ్గరకొచ్చి ఫీవర్ రావటం ఏంటమ్మా అంటూ తన నుదుటి మీద చేయి పెట్టి చూస్తాడు. ఒళ్ళు బాగా కాలిపోవడం చూసి కంగారు పడుతూ అర్జెంటుగా డాక్టర్కి ఫోన్ చేయి చైతన్య అని అంటాడు. అలాగే మావయ్య అంటూ చైతన్య వెంటనే ఫోన్ చేస్తుంటాడు. గుంజీలు తీయడం వల్ల ఆనందికి కాలు కూడా పెయిన్గా అనిపిస్తూ ఉంటాయి. ఆ కాలు నొప్పులతో ఇబ్బంది పడుతూ పడుకొని ఉంటుంది. తనకి జ్వరం అనగానే దమయంతి గారు కూడా కంగారు పడుతూ లోపలికొచ్చి, అనవసరంగా ఉద్యోగానికి వెళ్ళి మీదకి రోగం తెచ్చుకున్నావేంటే అంటూ బాధపడుతూ ఉంటుంది. ఆ జాబ్ నీకు అంత కష్టంగా ఉందా అమ్మా అని అడుగుతాడు అమర్. అబ్బే అదేమీ లేదు మావయ్య అని, ఆ బొమ్మకి నేను కాస్త దగ్గరై ఆ బొమ్మని మావయ్యతో కలపాలి అంటే నేను ఖచ్చితంగా ఆ ఉద్యోగానికి వెళ్ళాలి. మావయ్య కోసమైనా ఆ అమ్మ కొడుకిచ్చే పనిష్మెంట్స్ అనుభవిస్తూ ఉంటాను అని మనసులో అనుకుంటుంది.
ఇక్కడ అశ్విన్ ఆఫీసులో ఆనంది గుంజీలు తీయటం, నందిత అశ్విన్ కలిసి తనని ఆఫీస్ వర్క్తో టార్చర్ పెట్టడం అంతా వీడియోలన్నీ అమర్ ఫోన్కి కావాలని సెండ్ చేస్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడు అమర్ ఆ వీడియోలు చూస్తే అమర్ రియాక్షన్ ఏంటి? భార్య కొడుకు మీద సీరియస్ అవుతాడా? చైతన్యకి కూడా ఈ విషయాలు తెలుస్తాయా? ఆనంది ఒక్కరోజు ఉద్యోగంతో అందరి మధ్య జరిగే పరిణామాలేంటి?
ఇవన్నీ తెలియాలి అంటే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, అలాగే మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.